భద్రాద్రి కొత్తగూడెం జిల్లా మరియు ఉమ్మడి ఖమ్మం జిల్లా పట్టణ ప్రజలకు మరియు గ్రామ ప్రజలకు విజ్ఞప్తి. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పాటు చేసిన గ్రామసభలు. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం చేపట్టిన నాలుగు కొత్త సంక్షేమ పథకాల లబ్ధిదారుల ఎంపిక కోసం ఈ నెల 21 నుంచి గ్రామసభలు నిర్వహించాలని జిల్లా కలెక్టర్లను మన గౌరవ ముఖ్యమంత్రి శ్రీ రేవంత్ రెడ్డి గారు ఆదేశించారు. గ్రామ పంచాయతీలు, పట్టణాలు, నగరాల్లో గ్రామ మరియు వార్డు సభలు నిర్వహించాలని చెప్పారు. అర్హులైన లబ్ధిదారులను ఎంపిక చేయాలన్నారు. రైతు భరోసా, ఇందిరమ్మ ఆత్మీయ భరోసా, రేషన్ కార్డుల జారీ, ఇందిరమ్మ ఇళ్ల పథకాలను లబ్ధిదారులను ఎంపిక చేసే ప్రక్రియలు గ్రామ సభల ద్వారా ఎంపిక చేయనున్నారు. కావున ఈ గ్రామ సభలకు కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, అభిమానులు అధిక సంఖ్యలో పాల్గొని కాంగ్రెస్ ప్రభుత్వం ప్రజలకు చేస్తున్న సంక్షేమ అభివృద్ధి పథకాలను ప్రజల్లోకి తీసుకెళ్లాలని ప్రతి ఒక్కరూ ఈ కార్యక్రమంలో పాల్గొని విజయవంతం చేయాలని కోరుకుంటూ ఇట్లు శ్రీ పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారి క్యాంపు కార్యాలయం, భద్రాద్రి కొత్తగూడెం జిల్లా.